తుని తెలుగుదేశం పార్టీ ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన మినీ మహానాడు విజయవంతంగా ముగిసింది. యనమల దివ్య అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో నియోజకవర్గ స్థాయిలో ఏర్పడిన సమస్యల పరిష్కారం కోరుతూ పదకొండు తీర్మానాలను చేశారు. తీర్మానాల నివేదికను అధినాయకత్వానికి అందజేస్తామంటూ తెలియజేశారు.
తుని సాయి వేదికలో మినీ మహానాడు వేడుక ఘనంగా జరిగింది. యనమల దివ్య అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో జిల్లా తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులంతా ఉత్సాహంగా పాల్గొన్నారు. కోటనందూరు మండలం సాగునీటి సమస్య, తుని పట్టణం తాండవ నది రిటైనింగ్ వాల్ పుష్కర కాలువ నిధులు, పట్టణంలోని డ్రైనేజీ సమస్య పరిష్కారం, పోలవరం రిజర్వాయర్ నుంచి పంపాకు నీటి విడుదల, పంపా ఆయకట్టు స్థిరీకరణ, కోన ప్రాంత రైతుల మత్స్యకారుల ఉపాధి కొరకు తీర్మానం, సాగరమాల ప్రాజెక్టు నిధులు మంజూరు, కొండవారపేట సమీపంలో రైల్వే అండర్ పాస్ నిర్మాణం, మహిళా సాధికారతను సాధించే దిశగా పరిశ్రమలు ఏర్పాటు వంటి పదకొండు తీర్మానాలను నాయకులు ఏకగ్రీవం చేసి ప్రభుత్వానికి నివేదిస్తామన్నారు. ఈ సందర్భంగా యనమల దివ్య మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ పేద ప్రజల పక్షపాతి అంటూ హర్షం వ్యక్తం చేశారు. పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు మాట్లాడుతూ మహిళల అభ్యున్నతికి తెలుగుదేశం ప్రభుత్వం నిరంతరం పాటుపడుతుందన్నారు. మహిళలకు ఆస్తిలో హక్కు కల్పించింది తెలుగుదేశం ప్రభుత్వమేనన్నారు. దివంగత నందమూరి తారక రామారావు హయాంలో ఈ చట్టాన్ని తీసుకురావడం జరిగిందని తెలిపారు. డ్వాక్రా సంఘాలను స్థాపించడం ద్వారా మహిళల ఆర్థిక అభివృద్ధికి తమ నాయకుడు చంద్రబాబు నాయుడు మరింత తోడ్పాటునందించాడన్నారు. మాజీ మంత్రులు నిమ్మకాయల చినరాజప్ప, చిక్కాల రామచంద్రరావు, వరుపుల సత్యప్రభ, జ్యోతుల నవీన్ వర్షం కారణంగా వేదికను మార్చినప్పటికీ ప్రజలు ఉత్సాహంగా బుద్ధా నాగజగదీశ్వరరావు తదితరులు ప్రసంగించారు. తుని తెలుగుదేశం పార్టీ నాయకులు యనమల రాజేష్, సుర్ల లోవరాజు, చింతమనేడి అబ్బాయి, ఇనుగంటి సత్యనారాయణ, మోతుకూరి వెంకటేష్, కుసుమంచి శోభారాణి, చైర్పర్సన్ నార్ల భువనసుందరి, వైస్ చైర్పర్సన్ తదితరులు పాల్గొన్నారు.
అవసరం ఉంది. మనం పది నెలల్లోనే దాదాపు వంద కోట్లు పైన చేస్తే వాళ్ళు కనీసం వంద లక్షలన్నా చేయగలిగారా? వాళ్ళు చేయలేకపోయారు. ఎందుకంటే ఈ రోజున మున్సిపాలిటీ చూస్తే శానిటేషన్ బాగోలేదన్నారు, డ్రైన్స్ బాగోలేదన్నారు, గ్రామాల్లో చూస్తే అంటే రోడ్లన్నీ అధ్వాన పరిస్థితుల్లో ఉన్నాయి. రోడ్లన్నీ ఇప్పుడు మనం రోడ్డు ఎన్ఆర్ఈజిఎస్ తెప్పించుకుని ఆ రోజునే ఎన్ఆర్ఈజిఎస్ వచ్చింది, ఆ రోజున గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గ్రాంట్లు వచ్చాయి. ఆ గ్రాంట్లు ఏమన్నీ ఏమైపోయాయంటే వైసీపీ జేబుల్లోకి వెళ్ళిపోయాయి ఆ గ్రాంట్లన్నీ కూడా. ఆ వైసీపీ జేబుల్లోకి వెళ్ళిపోయాయి కాబట్టి వాళ్ళ స్వార్థానికి వాడుకున్నారు కాబట్టి కేంద్ర ప్రభుత్వం గ్రాంట్లు కూడా డైవర్ట్ చేసుకుని వాళ్ళు తీసుకుపోవడం జరిగింది. అంతేనే ఈనాడు మన మీద బాధ్యత పెరిగింది. మనం నమ్ముకుని మరొకేశారు, మన ప్రభుత్వాన్ని మళ్ళీ తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత మనం చేయవలసిన కార్యక్రమం ఉందనేటువంటి ఉద్దేశంతో చేస్తూ ఉన్నాం. ఒకవైపు ఖజానా ఖాళీ, ఖజానా ఖాళీ చేసింది ఎవరు? ఆనాడు ఉన్నటువంటి ఐదు సంవత్సరాల ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఖజానాను ఖాళీ చేయడమే కాకుండా సంపద అంతా దోచుకున్నారు, మనకు రాష్ట్రానికి వచ్చేటువంటి ఆదాయాన్ని అంతా దోచుకున్నారు. ఈనాడు మనకేంటంటే జీరో రెవెన్యూ చూపించారు, అదేవిధంగా ఆదాయం నిల్లు చూపించారు. అదేవిధంగా ట్రెజరీ చూస్తే జీరో కనపడుతున్న, పైసలు ఏమో లేనటువంటి ఇటువంటి పరిస్థితుల్లో మనం అధికారంలోకి వచ్చాం. ఎందుకు నేను చెప్తున్నా అంటే మీరు అర్థం చేసుకోవాలి. కొంతమంది విమర్శిస్తున్నారు, జగనే విమర్శిస్తున్నారు, జగన్ మనుషులు విమర్శిస్తున్నారు, వచ్చి పది నెలలు అయింది మీరు ఏం కార్యక్రమాలు చేయలేదంటున్నారు. తునే పెద్ద ఉదాహరణ, నూట అరవై ఒక్క కోట్ల రూపాయలు శాంక్షన్ చేసింది ఒక తునికైతే ఇంక మరి రాష్ట్ర వ్యాప్తంగా ఏం కార్యక్రమాలు చేశారో మీరు చూడండి. ఎంచేతంటే ఈ నోట్లు రోడ్లన్నీ వేశాం. నేను కూడా చాలా చోట్ల రోడ్లు వెళ్ళాను, దివ్య వెళ్ళి అన్ని చోట్ల ప్రారంభోత్సవాలు చేస్తున్నారు, శంకుస్థాపనలు చేస్తున్నారు. ఇవన్నీ మీకు తెలుసు, మీరు చూస్తున్నటువంటి మీ గ్రామాల్లో మీ పట్టణాల్లో చేస్తున్నటువంటి కార్యక్రమాలు. ఈనాడు మనం పది నెలల్లో చేయగలిగినటువంటి కార్యక్రమాలు వాళ్ళు ఆ ఐదు సంవత్సరాలు ఎందుకు చేయలేకపోయారో మీరు ఎవరైనా ప్రశ్నించవలసినటువంటి అవసరం ఉంది. రోడ్ల అధ్వాన పరిస్థితి, శానిటేషన్ అధ్వాన పరిస్థితి, గ్రామాల్లో ఏ విధమైనటువంటి సౌకర్యాలు లేవు. ఇవన్నీ లేకపోవడానికి కారణం అంటే జగన్ యొక్క దుష్ట పరిపాలన, రాక్షస పరిపాలన అనేటువంటి మనం గ్రహించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ విధంగా చేసేటువంటి మన ప్రభుత్వాన్ని, మన పార్టీని మనం రక్షించుకోవాలి. రేపు ఉంది, ఇప్పుడు ఇందాక తీర్మానాలు చేశారు, దాదాపు పది పదకొండు తీర్మానాలు చేశారు. దాంట్లో మహిళా సాధికారత కూడా చివరిలో యాడ్ చేశారు. అదేవిధంగా మైనారిటీస్కి వాళ్ళు చేసినటువంటి కార్యక్రమాలు చాలా ఉన్నాయి. ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, బీసీలు కానీ కులంతో సంబంధం లేదు తెలుగుదేశం పార్టీకి, మతాలతో సంబంధం లేదు, కుల మతాలతో సంబంధం లేదు, ప్రాంతాలతో సంబంధం లేదు. తెలుగుదేశం పార్టీ సంబంధం ఒకటే. ఈ సమాజంలో సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు ఎవరు? సమస్యలు.
జయప్రదం చేసుకుందాం. మీకు నేను ప్రత్యేకంగా ఇచ్చే సందేశం ఒకటి, మీరు లేనిదే పార్టీ లేదు, మీరు లేనిదే ఈ అభివృద్ధి ముందుకు సాగదు. మీ అందరూ పార్టీకి మూల స్తంభాలు. మనం చేసిన పనిని ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి ఒక్కరికి వివరించి చెప్పాలి. ప్రజల మధ్య ఉండండి, వాళ్ళ సమస్యలు వినండి, పార్టీ విధానాలు వారికి వివరించి చెప్పండి, కొత్త ఓటర్లని ప్రభావితం చేయండి. అలాగే సూపర్ సిక్స్ పథకాలు తప్పగా అమలవుతాయి అందరికీ కూడా. మీ సేవే నాకు ప్రేరణ, మీ నమ్మకమే నాకు ఉత్సాహం. కానీ మనమంతా కలిసికట్టుగా ఉండాలి. మనం వర్గాలు పెంచితే చులకన అవుతాము, పార్టీ బలహీనపడుతుంది. దయచేసి గ్రూపులు కట్టవద్దు, మనమంతా ఒకటే ముందుకు సాగాలి. మన గుర్తు సైకిల్ గుర్తు, మన నాయకుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, మన పార్టీ తెలుగుదేశం పార్టీ. జై హింద్, జై తెలుగుదేశం.
ఇప్పుడు తీర్మానాలు. మొదటి తీర్మానం, కోటనందూరు మండలం సాగునీటి సమస్య తీర్మానమును ప్రతిపాదించువారు శ్రీ పెంటకోట భాస్కర్ సత్యనారాయణ గారు.
అది అబద్ధం, పచ్చి అబద్ధం. నిలువెత్తు నిదర్శనం మన దగ్గరే ఉన్నారు రామకృష్ణ గారు. అప్పుడు లక్ష్మీ పార్వతి రూపంలో తెలుగుదేశం పార్టీకి దిక్కు దివాణం లేక పోతుంది, మళ్ళీ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ నాశనం అయిపోతుందని ఈ రాష్ట్రంలో ఉన్న నాయకులతో పాటు కార్యకర్తలతో పాటు ప్రజలందరూ కూడా చంద్రబాబు నాయుడు నాయకత్వాన్ని కోరుకుని ముందు పెట్టి తెలుగుదేశం పార్టీని రక్షించుకున్నది కార్యకర్తలు తప్ప చంద్రబాబు నాయుడు కాదని మనవి చేసుకున్నాం సోదరులారా. అటువంటి చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత ఇన్ని సంవత్సరాలు కూడా ఒక పక్క సంక్షేమాన్ని, ఒక పక్క అభివృద్ధిని కూడా పరుగులు పెట్టిస్తూ ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఒక చంద్రబాబు నాయుడు అని చెప్పక తప్పదు సోదరులారా. అందున మహిళలకి ఎక్కువ శాతం మీ వైపే చంద్రబాబు నాయుడు ఉన్నారు. డ్వాక్రా గ్రూపుల ద్వారా, వేరే గ్రూపుల ద్వారా మిమ్మల్ని రోడ్డెక్కించి మీతోటే పనులు చేయించుకుని మీ మీ కాళ్ళ మీద మీరు నిలబడే విధంగా ఆయన ఆలోచన విధానం ఉందంటే, ఒక స్త్రీమూర్తి ఒక కుటుంబానికి ఆర్థికంగా పరిపుష్టి చెందింది అంటే ఆ కుటుంబంతో పాటు రాష్ట్రం కూడా పరిపుష్టి చెందుతుందనే ఆలోచనతోటి మిమ్మల్ని అందరినీ తీసుకొచ్చి మిమ్మల్ని అందరినీ కూడా మీ కాళ్ళ మీద మీరు నిలబడే విధంగా ఆయన నిర్ణయాలు తీసుకున్నారు. అటువంటి పరిస్థితుల్లో గతంలో మళ్ళీ ఓడించేసుకున్నాం చంద్రబాబు నాయుడిని. ఓడించుకుంటే ఏమైంది? ఈ రోజున లక్షల కోట్ల రూపాయల అప్పులు ఊపులో ఈ రాష్ట్రం కూరుకుపోయి అనేక విధాలుగా మనం అందరూ కూడా ఇబ్బందులు పడ్డ పరిస్థితి. ఏదో వచ్చొచ్చు వచ్చుండొచ్చు అరకోల సంక్షేమాలు పదివేలు, ఇరవై వేలు, లక్ష, రెండు లక్షలు కూడా వచ్చి ఉండొచ్చు, కానీ ఆ స్థాయి ఆ పరిమితి మాత్రమే. చంద్రబాబు నాయుడు ఆలోచన అది కాదు. ఒక కుటుంబంలో నీకు నీకు సంపాదించుకున్నట్టయితే ఇంకొక పది మందికి చేయూత ఇవ్వగలిగితే ఒకరికి ఒకటి చైన్ సిస్టమ్ గా ఉంటుంది, ఆర్థికంగా బలపడాలనే ఆలోచన విధానం ఉండే వ్యక్తి. అటువంటి వ్యక్తిని కూడా మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది సోదరులారా. ఈ రోజు ఈ సంవత్సర కాలంలోని కూడా ఇంకా గత ప్రభుత్వం చేసిన తప్పులకి ఒప్పులకి అన్నింటికి కూడా సమర్థవంతంగా ఆయన నిర్ణయాలు తీసుకున్నారు. కాబట్టి అతి తొందరలోనే ఏదైనా మన సూపర్ సిక్స్ హామీల్ని అతి తొందరలోనే నెరవేర్చే విధంగా ఆయన నిర్ణయాలు తీసుకుంటున్నారు సోదరులారా.
పెద్ద ఎత్తున మహిళలందరినీ కూడా మా దివి గారు మహిళలతోటి మరి ఈ సమావేశం పెట్టడం చాలా సంతోషం. నేను మీటింగ్ పెడితే నాకు పది మంది వచ్చారు మహిళలు. నిన్నే అయింది మహానాడు, అందరూ మగవాళ్ళతోటే పెట్టాం, ఎవరు కూడా తీసుకురాలేదు. కానీ మన దివి గారు మనందరూ కూడా మహిళలతో ఎక్కువ రావాలని చెప్పి ఆలోచనతోటి అందరూ కూడా మహిళలు పిలిపించి మహిళలతో పెట్టినందుకు ఆవిడ కూడా అభినందన తెలియజేసుకుంటూ, ఈ మహానాడు మీకు అందరికీ తెలుసు, ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టిన కాడి నుంచి కూడా మహానాడు ఒక పండుగ మన తెలుగుదేశానికి. ప్రతి రెండు సంవ ప్రతి సంవత్సరం కూడా మరి మహానాడు ఎన్టీ రామారావు పుట్టినరోజు సందర్భంగా మహానాడు చేస్తాం. ఆ మహానాడుకి అందరం కూడా పండగ మనం ఎక్కడ పెడితే అక్కడ రాష్ట్రంలో ఎక్కడ నలుమూలలు జరుగుతూ ఉంటుంది, అందరం కూడా లీడర్స్ అందరం వెళ్తాం. కానీ చంద్రబాబు నాయుడు గారు లీడర్సే కాదు అందరూ కూడా పాల్గొనాలని చెప్పి నియోజకవర్గంలో పెట్టండి, అలాగే జిల్లాలో పెట్టాలని చెప్పి ఆదేశాల ప్రకారం ఇప్పుడు గత పది సంవత్సరాలుగా నియోజకవర్గాల్లో కానీ ఇటు జిల్లాలో కానీ మహానాడు పెట్టి అక్కడ కింద తీర్మానాలన్నీ కూడా ఏదైతే సమస్యలు ఉన్న సమస్యలన్నీ కూడా తీర్మానాల ద్వారా మీ కాన్స్టిట్యున్సీలో ప్రవేశపెడతాం. దీన్ని తీసుకెళ్ళి జిల్లాలో పెడతాం, జిల్లాలో మళ్ళీ స్టేట్లో పెట్టి తీర్మానాన్ని కూడా పెట్టి పెట్టడమే కాదు, గవర్నమెంట్ ఉంది కనుక ఆమోదించే విధంగా రేట్లు కూడా తీసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాం. ఆ జీవి గారు కూడా తీర్మానాలు మంచి తీర్మానాలు పెట్టారు. ఎందుకంటే సమస్యలన్నీ కూడా పూర్తిగా అవగాహనతో మా నియోజకవర్గం అభివృద్ధికి, మా నియోజకవర్గ సమస్యలన్నీ కూడా పరిష్కారం చేయాలని దృష్టితో మా జీవి గారి తీర్మానాలు ప్రవేశపెట్టారు. అది తప్పనిసరిగా ప్రభుత్వం కూడా తీర్మానాలు ఏదైతే అన్నీ కూడా మంచి తీర్మానాలు ఇవన్నీ కూడా రామకృష్ణ గారు కానీ మేము కానీ అన్నీ కూడా కృషి చేసి మరి అన్నీ కూడా తీర్మానాలు అమలు జరిగే విధంగా కృషి చేస్తామని చెప్పి మీకు అందరికీ.
ఇంతమంది మహిళలు ఈ మీటింగ్ లో ఇలా కనిపించడం అన్నది నిజంగా చాలా సంతోషంగా, ఒక మహిళగా చాలా ఆనందంగా కూడా ఉంది. ఎందుకంటే ఇంత వానలో కూడా మీరు ఇంటి పనులు ముగించుకుని మీటింగ్కి రావడం అనేది నిజంగా చాలా సంతోషం. మీ అందరికీ కూడా ప్రత్యేక నమస్కారాలు తెలియజేసుకుంటూ మీడియా వారికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇకపోతే ఈనాటి సభ ఏదైతే తెలుగువారి ఆత్మ గౌరవం కోసం ఆనాడు పంతొమ్మిది వందల ఎనభై రెండు మే ఇరవై ఎనిమిదో తారీఖున స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు స్థాపించిన పార్టీ, తెలుగువారి ఆత్మ గౌరవం నిలబెట్టాలి, మహిళలకు ఆర్థికంగా ఒక భరోసా ఉండాలి, పేదవాడికి ప్రతి ఒక్కరికి కూడు గుడ్డ కల్పించాలని ఒక ఉద్దేశంతో ఆ రోజు ఏర్పడిన ఈ పార్టీని ఆనాటి నుండి ఈనాటి వరకు ఇప్పుడు మన నాయకులు చంద్రబాబు నాయుడు గారు కూడా అదే వరడి కొనసాగిస్తూ పేద ప్రజల గురించి నిరంతరం ఆలోచిస్తూ రాష్ట్ర అభివృద్ధి ఎలా ముందుకు తీసుకెళ్లాలని ఆలోచించే నాయకులతో పాటు ఈ రోజు మేము కూడా వారి నాయకత్వంలో పనిచేయడం నిజంగా మా అందరికీ కూడా చాలా సంతోషంగా.
ఈ
ఏంటంటే ఈ సైకో జగన్ ఐదు సంవత్సరాల్లో రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి రాష్ట్రాన్ని మూడు ముక్కలు చేయడానికి చాలా ప్రయత్నం చేసిన సందర్భాల్లో ఆ రోజు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న యనమల రామకృష్ణుడు గారు, యువ నాయకులు లోకేష్ గారు, షరీఫ్ గారు చైర్మన్ ఉంటే ఆ రోజు మనం రాష్ట్రాన్ని ఈ రోజు అమరావతి వస్తుందంటే యనమల రామకృష్ణ గారు ఆ రోజు పట్టుదలతో నిలబడి రాష్ట్రాన్ని కాపాడిన వ్యక్తులు లోకేష్ గారు, రామకృష్ణ గారు. అది చిన్న విషయం కాదు. ఆ రోజు కౌన్సిల్లో నేను ఉన్నాను. ఆ రోజు బలవంతంగా సంతకం పెట్టడానికి ఇరవై మంది మంత్రులు వచ్చి దౌర్జన్యం చేసిన పరిస్థితులు, లోకేష్ గారి మీద దౌర్జన్యం, యనమల రామకృష్ణ గారి మీద దౌర్జన్యం, ఈ షరీఫ్ చైర్మన్ గారి మీద దౌర్జన్యం చేస్తున్న సందర్భంలో కూడా అందరూ ఏకతాటిగా ఉండి యనమల గారి నాయకత్వంలో ఆ వేళ ఆ బిల్లు అవ్వకుండా ఆపారు. కాబట్టి ఈ రోజు అమరావతి మనకు వస్తుందంటే యనమల రామకృష్ణ గారు మామూలు వ్యక్తి కాదు. ఎప్పటి నుంచో రాష్ట్ర రాజకీయాలు ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి రాష్ట్రంలో ఉన్న అన్ని నియోజకవర్గాలు తెలిసిన వ్యక్తి, ఆర్థిక మంత్రిగా మన తెలుగుదేశం పార్టీలో కాదు రోసయ్య గారి తర్వాత ఎక్కువ సేవ చేసిన వ్యక్తి కూడా యనమల గారు. అటువంటి వ్యక్తి ఈ రోజు తుని నియోజకవర్గంలో మీకు అండగా దివ్యా మేడం గారు ఎమ్మెల్యేగా, రామకృష్ణ గారు ఉన్నారంటే రాష్ట్రంలో ఏ నియోజకవర్గం కంటే ముందు మీ తుని నియోజకవర్గం అభివృద్ధి చెందుతుంది, అందులో గ్యారంటీ లేదు.
మన తుని పట్టణంలో మినీ మహానాడు జరుపుకుంటా ఉన్నాం. ఈ కార్యక్రమానికి ఎంతో మంది మహిళా సోదరులు వచ్చారు. భారీ ఎత్తున జనం కూడా తెప్పించుకున్నారు. వర్షం వచ్చినప్పుడు కూడా మంచి జనం వచ్చారు, అలాగే నాయకులు కార్యకర్తలు వచ్చారు. ఈనాడు ఈ మహానాడు అనేది అనాదిగా వస్తున్న విధానం. ఇది తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు ఎన్టీ రామారావు గారు పార్టీ స్థాపించిన నాటి నుంచి కూడా ఈ యొక్క మహానాడు మనం జరుపుకోవడం అనేది ఆనవాయితీగా మనకు వస్తుంది. ముఖ్యంగా దీని ఉద్దేశం ఏంటంటే నియోజకవర్గాల్లో ఉన్న సమస్యల మీద తీర్మానాలు, అలాగే జిల్లా సమస్యల మీద తీర్మానాలు, రాష్ట్ర స్థాయి ప్రధానికానికి ఏ ఏ రకమైన సమస్యలు ఉన్నాయో అన్ని కూడా తీర్మానం చేసి ఆ సంవత్సరంలో అవన్నీ కూడా పూర్తి చేయాలనేది ఈ మహానాడు యొక్క ఉద్దేశం. దాంతో పాటుగా మన అన్నగారు ఎన్టీ రామారావు పుట్టినరోజుగా మరి రేపు ఇరవై ఐదో తారీఖు పుట్టినరోజు కూడా జరుపుకుంటా ఉన్నాం. ఈనాడు కడప కడపలో పెట్టారు. ఫస్ట్ టైం మనం కడపలో పెట్టడం జరిగింది. దీనికి అందరికీ అందరూ వస్తారు.
ఉన్న చెత్త తీసుకొచ్చి రోడ్డు మీద రోడ్డు మీద ఉన్న డ్రైనేజ్ లో చేసే వ్యవస్థ కూడా మనం మారుకోవాలి. దానివల్ల ఏంటంటే వాటర్ స్టాగ్నేట్ అయిపోయి ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి, అటువంటి సందర్భంలో ఇబ్బంది పడేది మనమే కాబట్టి మన ఆలోచన విధానం మార్చుకోవాలని కుడి పట్టణాన్ని ప్రత్యేకంగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా డ్రైనేజ్ వ్యవస్థ వల్ల నీరు స్టాగ్నేట్ అవడం వల్ల దోమల వల్ల ఎక్కువ వచ్చే వ్యాధులు డెంగ్యూ, చికెన్ గున్యా, మలేరియా ఏవైనా మనం వాటి బారిన పడుతున్నాం. ఆరోగ్యం మనం చేసే పనుల వల్లే, మనం అశ్రద్ధ తీసుకోవడం వల్లే ఆరోగ్యం క్షీణిస్తుంది. అటువంటి వ్యవస్థ మారడానికి తుని ఏరియా పెరుగుతుంది కాబట్టి మాకు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వ్యవస్థ కావాలని తీర్మానం ద్వారా మేము తెలియజేసుకుంటున్నాం. మహానాడులో తప్పకుండా మీరు తీర్మానాన్ని ఆమోదించవలసిందిగా మా ప్రజల ద్వారా మేము కోరుకుంటున్నాం.
యనమల రామకృష్ణుడు గారు, యనమల దివి గారు మనకు ఉన్నంత కాలం ఇంకో యాభై సంవత్సరాల పాటు దివి గారితో మనం ప్రయాణం చేయవలసిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తున్నాను. అటువంటి కార్యకర్తల్ని, అటువంటి నియోజకవర్గంలో నాయకుల్ని సంపాదించుకున్నటువంటి వ్యక్తి యనమల రామకృష్ణ గారిని కూడా ఈ సందర్భంగా మనందరం మనం చేస్తున్నాం. ఈ రోజు యనమల రామకృష్ణ గారు కానీ, యనమల దివి గారు కానీ ఈ వేదికపై ఉన్నారంటే మీరిచ్చిన గౌరవం, మీరిచ్చిన పదవులను కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తున్నాను. అటువంటి కార్యకర్తలు ఈ నియోజకవర్గంలో ఉన్నందుకు తెలుగుదేశం పార్టీ మీకు రుణపడి ఉంటుంది, మీకు ఎప్పుడు వెంట వెంట ఉంటుంది. యనమల దివి గారు కూడా మీ అందరూ మీ అందరితో పాటు ఉంటారని దానికి ఉదాహరణ యనమల దివి గారు సంపాదించుకున్నట్టు ఈ మహిళలు ఇంతమంది మహిళలు రావడమే ముఖ్య కారణమని కూడా ఈ సందర్భంగా మనం చేస్తూ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. మరి ఈ కార్యక్రమాన్ని మీ అందరి మనందరి అభిమాన నాయకులు వారు సభాధ్యక్షులుగా వ్యవహరించి గౌరవ ఎమ్మెల్యే గారిని ఈ సభ నడిపించవలసిందిగా ఈ సందర్భంగా.
కోటనందూరు మండల సాగునీటి తీర్మానం ప్రవేశపెట్టడానికి నాకు అవకాశం ఇచ్చిన ప్రియతమ నాయకుడు రామకృష్ణ గారికి, అలాగే మన కౌన్సిల్ మన బీజేపీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ తీర్మానం. నియోజకవర్గ కోటనందూరు మండలంలో సాగునీటి కొరకు ప్రస్తుతం ఉపయోగంలో ఉన్న అనిపూడి లైను, కోటనందూరు లైను, దిగువ కొట్ట, కామినీ లైను, కొత్తగట్టు, రామరాజు ఆనకట్టు తరచూ వరదలు పాడైపోయి రైతులకు కావాల్సిన సాగునీరు పూర్తి స్థాయిలో అందించడం లేదు. సదరు లోయ స్థానంలో ఆనకట్టు నిర్మించి మరియు కేవలం నుండి నిర్మించిన కార్మిక ఆనకట్టు కూడా పూర్తి చేసి కోటనందూరు మండల ప్రాంత రైతులకు సాగునీటి కష్టాలు పూర్తి స్థాయిలో నివారించేందుకు ప్రభుత్వం నివేదిస్తూ మా నియోజకవర్గం ఈ మీటింగ్ మండలం ద్వారా తీర్మానం ప్రవేశపెడుతున్నారు.
ఈ మహానాడుకి తుని నియోజకవర్గం నలుమూలల నుంచి చేసినటువంటి మహిళా తల్లులందరికీ కూడా మన తుని ఎమ్మెల్యే దివ్య గారి తరఫున మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే జిల్లాలో చాలా మహానాడు మినీ మహానాడు మన రాష్ట్రంలో మహిళా మినీ మహానాడు ఇదే ఫస్ట్ అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. రాబోయే రోజుల్లో మహిళలే ముందుండాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమం మన ఎమ్మెల్యే గారు దేవి మేడం గారు చేతుల మీదుగా ఎమ్మెల్యే గారు కోరిక మేరకు ఈ మినీ మహానాడు మీ అందరి సంతోషంలో జరుపుకోవడానికి ఎంతో శుభపరిణామం. మన తుని దశ దిశ మార్చేది మహిళా తల్లి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, మరీ ముఖ్యంగా మన ఎమ్మెల్యే గారు డిఎం మేడం గారు ప్రతి ఇంటికి ప్రతిరోజు ప్రతి గడప ఎలక్షన్లో వచ్చి మీ యొక్క స్థితిగతులు, అక్కడ ఉన్న ఊరి యొక్క పరిస్థితులు అన్ని కూడా అవగాహన చేస్తున్నారు. కాబట్టి ఈ రోజు తుని పట్టణానికి సుమారు పది కోట్ల రూపాయలు, ఎందుకంటే తుని మున్సిపాలిటీ పుట్టిన తర్వాత రాజకీయ చరిత్రలో మన రామకృష్ణ గారు చరిత్ర సృష్టించిన చరిత్రని మన ఎమ్మెల్యే గారు తెరవేశారు. ఎందుకంటే తుని మున్సిపాలిటీకి తొమ్మిది నెలల్లో పది కోట్ల రూపాయలు తెచ్చిన నాయకులు ఎవరు లేరు. ఫస్ట్ మన ఎమ్మెల్యే గారు, గురువు గారు. ఈ సందర్భంగా మనందరూ అభినందించాల్సిన.
రాకవానిపాలెం వద్ద లిఫ్ట్ను ఏర్పాటు చేసి తాండవ రిజర్వాయర్కి పంపింగ్ చేసి తాండవ రిజర్వాయర్ కెపాసిటీ నాలుగు పాయింట్ నాలుగు టీఎంసీల వాటర్ను నిల్వ చేయడం ద్వారా తాండవ రిజర్వాయర్ నుండి కోటనందూరు మండలము, తుని మండలంలో గల గ్రామాల సాగునీటి లభ్యతను పెంచి తాండవ రిజర్వాయర్ ఆయకట్టును స్థిరీకరించి మిగులు నీటిని తుని మండలంలో గల దొండవాక, బిఎస్పేట, రాజానగరం, రాపాక, కేవలరం గ్రామాల ప్రాంత రైతులకు కూడా సాగునీరుని అందించే కార్యక్రమము చేపట్టవలసిందిగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని కోరట గురించి ఈ తుని మహానాడు సభ ద్వారా తీర్మానాన్ని తమ కరతాళ ధ్వనులతో ఆమోదించవలసిందిగా కోరుతున్నాను.
లభ్యత లేదు. ప్రాజెక్టులో పూడిక తీసి రిజర్వాయర్ రిజర్వాయర్ నీటి సామర్థ్యం పెంచి నైనికాలని సిమెంట్ కాంక్రీట్తో లైనింగ్ చేసి రెగ్యులైజేషన్ చేయుటకు ఇరవై తొమ్మిది షట్టర్లు పూర్తి స్థాయిలో మరమ్మతులు చేసి పని చేపట్టి పంప ఆయకట్టుని స్థిరీకరించవలసిందిగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని ఈ సభాముఖంగా కోరుతూ తీర్మానం చేయడమైంది.
రామకృష్ణ గారు గతంలో ఒకసారి చెప్పాం, యాదవపురంలో ఆయన పుట్టారు. ఒక కృష్ణుడు ఒకటి మర్చిపోయాల్సింది, చాలా మంది యాదవులు ఉన్నారు. అలాగే మన ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో యాదవపురంలో పుట్టి చిక్కా రామచంద్ర గారి వేదిక వ్యవస్థ కోరుతున్నాం. యాదవపురంలో పుట్టి ఆ స్థాయికి ఎదిగిన వ్యక్తి ఒక యనమల రామకృష్ణ గారే. ఆయనతోటే ఆ వెలుగు మళ్ళీ ఆయనతోటే అది, ఎందుకంటే ఆ స్థాయి ఎవరికి రాదు. ఎమ్మెల్యే అవ్వచ్చు, ఒకసారి పెద్ద మంత్రి అవ్వచ్చు, కానీ కంటిన్యూషన్ నలభై సంవత్సరాలు ఒకే పార్టీలో ఒకే గుర్తు మీద అధికారంలో ఉండి, అధికారం ఉన్నా ప్రతిపక్షం ఉన్నా కూడా మంచి పేరు సంపాదించుకొని ఈరోజు మళ్ళీ మనందరికీ కూడా తుని నియోజకవర్గం గత మూడు సార్లు ఓటమి చెందినప్పుడు మళ్ళీ తుని నియోజకవర్గం గెలవాలి, గెలిస్తే ఎవరైతే బాగుంటుందని చెప్పి ఆలోచన చేసి దివ్యాంగాన్ని తీసుకొచ్చి మనకిస్తే మన ఇంటికి తిప్పి మీరందరూ కూడా ఆస్వాదించారు.
ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతున్న ముంపు గ్రామాల్లో వర్షం పడితే నీరు ఎటుపోవడానికి దారి లేక చాలా గ్రామాలు కూడా ఇబ్బంది పడుతున్నాయి. అటు కడాయిపేట దగ్గర నుంచి ఇటు గట్టిపేట వరకు పదహారు గ్రామాలు ఉన్నాయి. పదహారు గ్రామాలు వర్షం నీరు ఎటు వెళ్ళడానికి లేక చాలా ఇల్లులు మునిగిపోవడం, వర్షం లేదు. అవన్నీ కూడా మన వర్షం వచ్చినప్పుడు మేడం కూడా వచ్చి పరిశీలించడం జరిగింది. మరి ఎప్పటి నుంచో ఉంది ఈ ఈ కార్యక్రమం. మరి ఆ గ్రామానికి డ్రైనేజ్ కట్టవలసిన బాధ్యత ఆమోదం ద్వారా తెలపాలని, డ్రైనేజ్ నిర్మాణం చేపట్టి సిఆర్సి ద్వారా పైప్ లైన్ వేసి సముద్రంలో పైప్ లైన్ చేసి కోనసీమ ప్రజలందరూ కూడా ముప్పు నుండి కాపాడాలని కోరుకుంటూ ఈ ఆమోదం తెలపడం జరుగుతుంది. అలాగే కోదాడ ఉక్కు చెరువు రెండు దురూకరణ ఆక్రమణలన్నీ కూడా తొలగించి ఆ తాగునీరు తాగునీరు కూడా ప్రజలకు ఇచ్చి ప్రజలందరూ కూడా ఆదుకోవాలని ఈ తీర్మానాన్ని నేను బలపరుస్తూ తుని మహానాడు వేదిక ద్వారా ఆమోదించవలసిందిగా కోరుకుంటున్నాం. ఈ అవకాశం ఇచ్చిన పెద్దల
ఈ మినీ మహానాడులో తుని పట్టణానికి సంబంధించి ఇంచుమించు సుమారుగా డెబ్బై వేల మంది తుని పట్టణంలో నివసిస్తున్నారు. తునిలో ఉన్న ముప్పై వార్డుల్లో ఇరవై వార్డులు రైల్వే ట్రాక్ ఇటువైపు, ఓ పది వార్డులు అటువైపు ఉన్నాయి. అయితే ఈ రాకపోకలు సాగించడానికి ఈ ఇరవై వార్డుల వారు కాంప్లెక్స్కి వెళ్ళాలన్నా లేకపోతే ఇతర ప్రాంతాలకి ఎక్కడ ప్రయాణించాలన్నా, మరి ముఖ్యంగా ఈ పది వార్డుల ప్రజలు కూడా విద్యా అవసరాలకు, ఉపాధి అవసరాలకు, అలాగే హాస్పిటల్కి కానీ వెళ్ళాలంటే ప్రధాన ముఖద్వారంగా ఉన్నటువంటి తూము చాలా అండర్ పాస్ చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. చిన్నపాటి వర్షానికే మురుగునీరుతో నిండిపోయి వ్యాధులకు, అనేక సమస్యలకు కారణమవుతుంది. కనుక మేడం గారు ఎన్నికైన అతి కొద్ది కాలంలోనే కోట్లాది రూపాయల నిధులు తెచ్చి ప్రతి గ్రామాన్ని కూడా అభివృద్ధి చేస్తూ తుని
అలాగే నేను ఇక్కడ వచ్చినందుకు సంతోషంగా ఉంది. ఎందుకంటే గత గవర్నమెంట్లో కానీ మనకి రోడ్స్ విషయంలో కానీ సీసీ రోడ్స్ అలాగే డ్రైన్స్ విషయంలో కానీ గత గవర్నమెంట్ అయితే నిధులు అయితే ఏమీ ఇవ్వలేదు. కానీ ఈ ఒక్క సంవత్సరంలోనే మనకి కొన్ని కోట్లు తీసుకురావడం జరిగింది. అలాగే మా పంచాయతీకి ప్రత్యేకంగా సిఎస్ఆర్ ఫండ్స్ కానీ ఎన్ఆర్జిఎస్ ఫండ్స్ కానీ మాకు మా చాలా చిన్న పంచాయతీ అయినప్పుడు కూడా తొంభై లక్షల రూపాయలు గ్రాంట్ చేశారు. అదేవిధంగా మాకు నర్సరీకి సంబంధించింది కూడా మా పంచాయతీకి డెబ్బై రెండు లక్షల రూపాయలు కూడా శాంక్షన్ చేశారు. ఈ స్టేజ్ మీద ఉండి నేను దివ్య గారికి కానీ రాజేష్ గారికి కానీ అలాగే పెద్ద కూడా నా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.